అందుకనే నేను గీడ పోతాను.
పోయి
పవర్ఫుల్ మీరే వెపన్స్. ఇది ఎలాంటి ప్రలోభాలకు గురి చేయకుండా వచ్చిన ఓటు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రిజెక్ట్ ఏది కొన్ని కోటర్ వేసినాయి చూడు, పదిహేడు ఉంటాయి కోటరీ.
సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ ముందుగా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గత మూడు సంవత్సరాల నుంచి చేసిన మా పోరాటం ఇప్పటివరకు ఒంటరినే చేసినాం. కానీ అలా సింగరేణి వ్యాప్తంగా సంఘాలకు అతీతంగా కింది కేడర్ అందరూ కూడా సొంతిల్లు కావాలనే దాంతో మేము పెట్టిన రెఫరెండాన్ని సింగరేణి వ్యాప్తంగా ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఆరు మంది దీన్ని సమర్థించినట్టు ఓట్లేశారు బ్యాలెట్. సో అలా కొన్ని రిజెక్ట్ నూట యాభై ఏడు రిజెక్ట్ అని డెబ్బై ఐదు ఏమో డబుల్ క్వార్టర్ కావాలని వేసినప్పటికీ ఓవరాల్గా అటెండ్ అయిన కార్మికులలో సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ ఓట్లు వేసినారు కావాలని. ఇందాక చెప్పినట్టు ఏఐటీసీ వాళ్ళు తీవ్రంగా పోలీసు వాళ్ళతో ఏమో ఐఎన్టీయూసీ, యాజమాన్యంతో ఏఐటీసీ కనీసం మైన్ దరిదాపులకు కూడా బ్యాలెట్ డబ్బులను రానియలే. అర కిలోమీటర్ దూరంలో వర్షం పడుతుంటే వర్షంలో పెట్టుకున్నా కూడా కార్మికులు వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఓటేసిన ఓట్లే ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఆరు ఓట్లయినాయి. మైనీలో పెట్టి అంటే వందకు వంద శాతం పడేటి ఓట్లు. ఇది ముందుగా ఎవరైతే సొంతింటి కార్యక్రమాన్ని తప్పుదోవ పట్టించే కార్మిక సంఘాలు ఆలోచించాలని కోరుతాము. మీకు ఇప్పుడు గుర్తుకొచ్చింది అంటున్నాం ఏఐటీసీని. రెండు వేల తొమ్మిదిలో నేను మొదలుపెట్టినా, ఇప్పుడు రాజిరెడ్డి మొదలుపెట్టిన అంటున్నావు. మరి అప్పటి నుంచి నీ నిద్రావస్థలో ఉన్నావా లేదా కోమాలకు వెళ్ళిపోయినావా అని అడుగుతున్నావు ఏఐటీసీని. లేదా భూపాలపల్లిలో మేము భూములు ఇస్తే తీసుకోలేదు అంటున్నావు. భూపాలపల్లిలో భూములు ఏవి ఇక్కడ ఇచ్చినావు? భూపాలపల్లి ఊరికి పదమూడు కిలోమీటర్ దూరం ప్లాట్లు పెట్టి తీసుకోమంటే అప్పుడున్న పరిస్థితి ఏంటి? సైకిళ్ళు, బండ్లు లేవు, రోడ్లు లేవు, బస్సు సౌకర్యం లేదు. ఆడ ఇల్లు కట్టుకోమంటే కట్టుకుంటారా? ఆడ భూములు తీసుకొని బదనాం చేస్తున్నావు. అప్పటికే లోకల్లో ఉన్న జాగాలో ఇల్లు కట్టుకున్నారు, కార్మికులు ఉన్నారు, అప్పుడు ఇల్లు లేవు. నువ్వు ఇరవై సంవత్సరం కింద ఎప్పుడో తొంభై నాలుగు, తొంభై మూడు, తొంభై ఐదు ప్రాంతంలో ముచ్చటని మేము చెప్తున్నావు. అందుకే కార్మికులు తప్పుదోవ పట్టించి యాజమాన్యాన్ని ముందు లేని ఎజెండాలు పెట్టేసి ముందుకు రాకుండా చేసే కార్యక్రమం దయచేసి బంద్ పెట్టండి.
మమ్మల్ని అజ్ఞానంగా అంటున్నావు. నీ దగ్గర ఏది ఉందో ఏఐటీసీకి హెచ్ఎంఎస్కి చెప్పదలుచుకున్నాం. రా మొత్తం ప్రజాక్షేత్రంలో కానీ లేదా ప్రెస్ క్లబ్ల ముందు కానీ నువ్వు ఏం చేస్తే సింగరేణి కార్మికులు ఇల్లు వస్తుందో నీ ప్రతిపాదన పెట్టు. నేను మూడు సంవత్సరాల నుంచి అన్ని ప్రతిపాదనలు పెడుతున్నా. ఎవరికి వెళ్ళియచ్చో, ఎవరికి భారం కాకుండా కార్మికులందరికీ సొంత ఇల్లు వస్తుందో చెప్ప చెప్తున్నా. నేను ఇప్పుడు రెడీ, ఎప్పుడైనా రెడీ. మీరు కూడా మీ ప్రతిపాదనలు పట్టుకొని రండి. ఉట్టిగానే క్వార్టర్ ఉండాలి, ఇల్లు ఉండాలి, అక్కడ హైదరాబాద్లో కట్టాలి అంటే యాజమాన్యం ఎట్లా భూమి కొన్నది హైదరాబాద్లో కాబట్టి యాజమాన్యం మీద పెట్టేసి ఇల్లు రాకుండా చేయడమా? లేదంటే ట్రాన్స్ఫర్ అవుతారు, ట్రాన్స్ఫర్ అయితే అక్కడ ఇల్లు ఉంటుందా అంటున్నావు. సింగరేణిలో యాభై ఆరు వేల క్వార్టర్స్ ఉంటే ఇవాళ పన్నెండు పదమూడు వేల క్వార్టర్స్ ఇల్లీగల్ అయితే కన్ను మూసుకొని చూస్తున్నారు ఇప్పటిదాకా. కార్మికేతరులు ఇళ్ళని ఆక్యుపై చేసుకుంటున్నారు. మిగతా క్వార్టర్లలో దాదాపు సెవెంటీ పర్సెంట్ క్వార్టర్స్ అన్ని నలభై సంవత్సరాల పైబడ్డ క్వార్టర్లు కార్మికుల కూలుతాయి. మళ్ళీ డ్రైనేజ్ లేదు, మంచిలు లేవు, ఏ సౌకర్యం లేదు. కార్మికులకు లక్షల లక్షల రూపాయల సంవత్సరానికి ఇన్కమ్ ట్యాక్స్లు కడుతున్నారు. హెచ్ఆర్ఏ పేరుతో ప్రతి కార్మికుడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు నష్టపోతూ ఉన్నారు. ఆ రోజున్న కాలం వేరు. ఇప్పుడున్న హెచ్ఆర్ఏ ప్రకారం ప్రతి కార్మికుడు త్రిబుల్ బెడ్రూమ్ అన్ని సౌకర్యంతో బయట కిరాయిలకు వస్తున్నాయి. సింగిల్ బెడ్రూమ్లు ఎందుకు మగ్గాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ పాత క్వార్టర్లకు కూల్చి దాని ద్వారా వచ్చిన ఇళ్లల్లో జాగలో కట్టమంటున్నాం. జాగలు ఏం తప్పుదో పట్టిస్తున్నాం. పదమూడు వందల అరవై ఎకరాలు సింగరేణి మొత్తంలో ఉంది, గోదావరి కన్నా నూట ముప్పై ఎకరాలు ఉంది. నేను ప్రూఫ్ చేస్తా, యాజమాన్యం ఇచ్చే లెక్కలు నా దగ్గర ఉన్నాయి. మీ దగ్గర ఏ లెక్కలు ఉన్నాయో చెప్పండి. దాదాపు ఇరవై వేల క్వార్టర్లు నలభై సంవత్సరాల పైన ఉన్నాయి, కూలగొట్టాలి. ఇప్పుడు మనకు ధైర్యం ఉంటే కార్మిక సంఘాలు ఒక్కటైతే నివాస యోగ్యం క్వార్టర్లన్నీ కూల్చేసి దాని ద్వారా వచ్చిన దాంట్లో అపార్ట్మెంట్ టైప్ కట్టుకుందాం. ఏం కమర్షియల్ ఇల్లు, ఓ ఇల్లు మిగులుతుంది. మేము అంటున్నాం ఆ ప్లేస్ ఇస్తే బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తున్నా అంటున్నారు. మనకు వచ్చే హెచ్ఆర్ఏ క్వార్టర్ వాపస్ ఇస్తే ఆ హెచ్ఆర్ఏని ఈఎంఐ పెట్టుకుంటే ఐదు పైసల బండి లేకుండా ప్రతి కార్మికుడు ఇల్లు వస్తుందని చెప్తున్నాం. ఇలా యాజమాన్యం ప్రభుత్వం ఎవరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ యాజమాన్యం మీతోటో ఎవరితోటో కక్కుర్తి పడి పదకొండు వందల ఎస్ఎఫ్టీలు నలభై నాలుగు లక్షలు అని చెప్పి టెండర్ వేసినారు. నాలుగు వందల యాభై కోట్లు పెట్టి వెయ్యి ఎనిమిది కోట్లు కడతాను అంటున్నారు. డివైడ్ చేయండి, వెయ్యి ఎనిమిది కోట్లకు నాలుగు వందల యాభై కోట్లు ఇస్తే నలభై నాలుగు లక్షలకు ఇల్లు పడుతుంది. పదకొండు వందల ఎస్ఎఫ్టీ ఇల్లుకు నాలుగు వేలకు ఒక ఎస్ఎఫ్టీ ఇల్లు అవుతుంది. హైదరాబాద్లో బంజారా హిల్స్లో కట్టుకోవచ్చు నాలుగు వేల ఎస్ఎఫ్టీలు. సింగరేణిలో ల్యాండ్ ఇచ్చి అన్ని ఇచ్చేస్తే నాలుగు వేల ఎస్ఎఫ్టీ అంటే ఇరవై రెండు లక్షలు దోపిడీ జరగడానికి కారణం అవుతుంది. అంటే వాళ్ళ కమిషన్లు కావాలి, కాంట్రాక్టర్లు బతకాలి. అదే ఇల్లు రేపు కొద్దిన కార్మికుడికి ఇచ్చి కట్టుకోమంటే మేము నలభై నాలుగు లక్షలు కట్టుకోవాలా? మేము ఇరవై లక్షలకి అవుతుందని చెప్తున్నాం. అదే ఇల్లు పదకొండు ఎస్ఎఫ్టీ ఎట్టి బస్సులో బిల్డర్ ఇరవై ఇరవై లక్షలకు అన్ని సౌకర్యాలు కట్టించి రిబ్బన్ కట్ చేసుకోమంటున్నాడు. బ్యాంకులు లోన్ ఇస్తామంటున్నారు. ఈఎంఐ కంపెనీ ఇస్తే చాలు. ఇవాళ పదివేల మందికి క్వార్టర్లు లేవు సింగరేణిలో.
మీరు బాగా గొప్పలు చెప్తున్నారు కదా. సింగరేణి కార్మికులు ముప్పై తొమ్మిది వేల అంటే ఇరవై ఇరవై రెండు వేల మంది కూడా క్వార్టర్లలో లేరు. దాదాపు పదివేల మంది క్వార్టర్ లేకుంటుంటే వాళ్ళ కంపెనీ హెచ్ఆర్ఏ ఇస్తలేదా? ఆ హెచ్ఆర్ఏని మా అకౌంట్లో వేస్తాను కదా. అందరి కార్మికులు ఆ క్వార్టర్లు కూల్చేసి వాళ్ళందరికీ హెచ్ఆర్ఏ వేస్తే అందరికీ రేపు సొంతింటి కార్యక్రమం పది సంవత్సరాలు నెరవేరుతుందని చెప్తున్నాం. నీ దగ్గర ఏ ప్రతిపాదన చెప్పకుండా దాటవేసే కార్యక్రమాలు వేసి యాజమాన్యాన్ని వెనుకకు వేసే కార్యక్రమాలు చేసి సింగరేణి కార్మికులు సొంతిల్లు కాకుండా మా మీద బదనాం పెట్టి పక్కపోతున్నారు మీరు. అందుకనే అట్లాంటి ద్వంద్వ వైఖరి మీది అవలంబిస్తున్నారు. క్వార్టర్ కావాలంటే ఊర్లోకి పోయిన ఇల్లు కావాలంట. ఇప్పటిదాకా ఏం చేసింది మరి? ముప్పై సంవత్సరాల అధ్యక్ష కార్యదర్శులు మీరే ఉన్నారు కదా. మెజార్టీ సంవత్సరాలన్నీ ఏఐటీసీ అధికారంలో ఉంది కదా. రెండు వేల పదకొండు కాంచి ఇప్పటిదాకా అధికారంలో మీరే ఉంటాను కదా. ఎక్కడో గెలుచుంటాను, సింగరేణి గెలుచుంటారు. పెరిగిన ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు రాలే? ఇప్పుడు మాట్లాడుతున్నావు. మేము అనద్దు ఇవన్నీ. నీ మందమర్రి ఏరియాలో ఇప్పటికీ క్వార్టర్లు ఖాళీ చేస్తే వాళ్ళకి హెచ్ఆర్ఏ ఇస్తలేరు. నువ్వే మొదటి నుంచి అధికారం ఉంటున్నావు కదా. భూపాలపల్లి కొన్ని వేల క్వార్టర్లు కట్టిండ్రు. కార్మికేతరులందరికీ యాజమాన్యం కిరాయికిచ్చుకుంటే నువ్వు కళ్ళు మూసుకుంటున్నావా? పోలీసులకు, పవర్ ప్రాజెక్టులకు, టీచ్ అందరికీ కొన్ని వందల క్వార్టర్స్ కిరాయికిస్తే కార్మికులు కట్టిన క్వార్టర్లు బయటలు ఎందుకుంటున్నారు? అందుకని ఇవి మాట్లాడరు. నివాస ప్రాంతాల సమస్యలు మాట్లాడరు. క్వార్టర్లు మగ్గికున్నా మాట్లాడరు. మీకు క్వార్టర్లు పైరవి చేసే విధానాలు కావాలి తప్ప క్వార్టర్ల కార్మికులకు సౌకర్యం ఉండేది కావు, కావద్దు మీకు. అందుకని దీన్ని దాటవేసే కార్యం కావచ్చు. ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే దాదాపు సెవెన్ ఎయిటీ పర్సెంట్ కార్మికులు ఓటేసిన కార్మికులందరూ కూడా సంతీలు కావాలంటున్నారు. వాళ్ళంతా ఎడ్డోళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ఇప్పటికైనా ముందు వాడు నువ్వు గెలిచే సంఘంగా ఉన్నావు, ప్రభుత్వ సంఘంగా ఐఎన్టీసీంది. మీరు ఇద్దరు కలుసుకుంటే ప్రతిపక్ష సంఘాలు మనం కలుపుకొని యాజమాన్యం అని చెప్పి ఇలా బైకట్ చేసి వచ్చినావు కదా. రక్షణ మీటింగ్ ఏం లేదనుకుని వచ్చినావు కదా. మరి నేను అంటున్నా, వెళ్ళెత్తే సరిపోద్దా గెలిచే సంఘం? ఇప్పుడు రా, మేము కూడా మేము మద్దతు ఇస్తాం. యాజమాన్యం ఇంటాందని ఎందుకు లేదని నేను అనను. జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్ పెట్టు, అన్ని కార్మిక సంఘాలు పిలువు, సభ నోటీస్ ఇస్తావా లేదా ప్రభుత్వం దగ్గర తీసుకుపోతావా? మీకన్నా గొప్ప లేవు లేరు కదా. పైన ప్రభుత్వ సంఘం, నువ్వు యాజమాన్య సంఘం అయిపోయినావు. కార్మికులు ఎన్ని గెలిపించారు, ప్రభుత్వాన్ని ఆయన గెలిపించిండ్రు. రోజు మంత్రుల దగ్గర, ఎమ్మెల్యే దగ్గర, డైరెక్టర్ దగ్గర రోజు రేపటి సంది పోకుండా ఉంటావా నువ్వు డైరెక్టర్ దగ్గరికి? ఏ డైరెక్టర్ దగ్గర మీ ఇద్దరు పోరా? ఏ టీవీలో కనపడరా మీరు? శాలువాలు కప్పరా? బైకట్ చేసేస్తే అయిపోయింది అనుకుంటున్నారా? అంటే కార్మికులు తప్పుదో పడిచి యాజమాన్యం దగ్గర పోరాట పోజు పెట్టించుకున్నారు. పోరాట పోజు పెడితే పోరాటాలు రావాలి. యాజమాన్యం అనుమతిస్తే యాజమాన్యం మెడలు వంచాలి. ప్రభుత్వం అనుకూలంగా ఉన్నది, యాజమాన్యం కూడా సంతీలు ఇవ్వడానికి అనుకూలంగా ఉంది. మీరు దాన్ని బైపాస్ చేయొద్దని చెప్పి సింగరేణి కాల్సి ప్రెసిడెంట్గా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. విశాల దృక్పథంతో మేము ఉన్నాం. ఆ పలుకోడు మాకు వస్తుందంటే నేను ముందే ప్రకటన చేసిన, మీ వెనుకనే నేను ఉంటా అని చెప్పిన, మీరు చిత్తశుద్ధి అమలు చేస్తామంటే మీ ఎన్నికలు కూడా మీకు మద్దతు ఇస్తా అని చెప్పిన నేను. ఇంతకన్నా ఇంకేం చెప్తారు? చేత కాకపోతే రెండు వేల గజాలు సిఐటి యూనిట్ ఎక్కడ చూపించండి. నేను సంవత్సరం లోపల మీరు ఇచ్చిన కార్మికుల పేరు మీద నేను భూమి పట్టా చేసేయండి, సంవత్సరం లోపల మిమ్మల్ని ఎవరిని ఒక్కరు కార్మికులు రూపాయి అడగకుండా ఇల్లు కట్టించిస్తామని చెప్తున్నాం. ఇంతకన్నా ఇంకేం కావాలి? ఇవ్వండి. గాంధీనగర్లో పదిహేను ఇరవై కోట్లు కట్టి కులగొట్టి ఇయ్యండి జాగను, అపార్ట్మెంట్ టైప్ కడతాం, కార్మికుల పేరు లోన్ తీసుకుంటాం, గవర్నమెంట్ భూమి సరెండర్ చేయండి, భూమి కార్మికులకు పట్టా ఇస్తుంది, ఈఎంఐకి సంబంధించిన హెచ్ఆర్ఏ మా కార్మికుల అకౌంట్లో వేయండి. నేను ఎవరిని రూపాయి అడగకుండా అందరికీ పదకొండు వందల నలభై ఎస్ఎఫ్టీ జస్ట్ ఇరవై ఒక్క లక్ష ఇరవై రెండు లక్షలు కట్టించిస్తాం. మీ నలభై నాలుగు లక్షలు అంటున్నారు కదా, కమర్షియల్ ఇళ్లలో గోదావరి కన్నా సెంటర్లో ఇళ్ళు వస్తాయి. దీనికి కాదని ఇది తప్పని అన్న ప్రూవ్ చేయండి. ఏది చెప్పకుండా ఏదో సిఐటి ఏదో చేస్తుందని మా మీద పోరాటం చేస్తానికి శత్రుత్వంలో ఒకటే, మా ముగ్గురు కలిసి ఇలా బిఎంఎస్ ఒకటి ప్రపోజల్ పెడుతుంది, హెచ్ఎంఎస్ ఒకటి ప్రపోజల్ పెడుతుంది, ఏఐటీలో ప్రపోజల్ పెడుతుంది, ఇంకా ఐఎన్టీసీలు బహాటంగా అంటలేరు, మేమే తెస్తాం అంటానికి కొంచెం అదృష్టం. అయ్యా జనక్ ప్రసాద్ మీరన్నా కలిసి రండి దయచేసి, మనం పోరాటం చేద్దాం. ఖచ్చితంగా సింగరేణి కార్మికులకు రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ ఎన్నికల నాటి వరకు సంతింటి కనుక నెరవేర్చకపోతే మనం ఎవ్వరం కూడా కార్మికుల ఓట్లాడే పరిస్థితి ఉండదు, గ్యారంటీగా చెప్తున్నాం.